హైదరాబాద్లోని మాదాపూర్ ప్రాంతం ఒకప్పుడు చిన్న గ్రామం మాత్రమే. హైటెక్ సిటీ ఏర్పాటు తర్వాత ఆ ప్రాంతం సింగపూర్ను తలపించేలా తయారైంది. IT కంపెనీల ఏర్పాటుతోనే ఇదంతా సాధ్యమైంది. అదే క్రమంలో నవ్యాంధ్ర రాజధాని ప్రాంతమైన మంగళగిరిలోనూ IT కంపెనీలను ఏర్పాటు చేసేందుకు తెదేపా ప్రభుత్వం కృషి చేసింది. అందుకు అనుకున్నట్లనే అన్నీ అనుకున్నట్లు జరిగితే మంగళగిరి కూడా మరో మాదాపూర్లా మారేది. జగన్ ముఖ్యమంత్రి అయ్యాక అవకాశాన్ని కాలదన్నారు. ఐదేళ్లలో ఒక్క కంపెనీ తీసుకురాకపోగా ఉన్న కంపెనీలను వెళ్లగొట్టి వేలాది మంది ఉద్యోగులు వలస వెళ్లేలా చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా సీఎం జగన్ గుంటూరు జిల్లాలో పర్యటిస్తున్నారు. ఈ ప్రాంతంపై కక్ష కట్టి విధ్వంసం చేసిన జగన్ ఏ ముఖం పెట్టుకుని తనకు ఓటేయాలని అడగడానికి వస్తున్నారని గుంటూరు జిల్లా వాసులు నిలదీస్తున్నారు. ఆధునిక సాంకేతికతను ఒడిసిపట్టుకునే నేర్పు మన తెలుగు యువత సొంతం. అందులోనూ IT రంగంలో మనవారు అంతర్జాతీయ స్థాయిలో ప్రతిభను చంద్రబాబు గుర్తించారు. రాష్ట్ర విభజన తర్వాత IT రంగం అభివృద్ధిని సవాల్గా తీసుకున్న చంద్రబాబు రాజధాని అమరావతితో పాటు పరిసర ప్రాంతాలైన మంగళగిరి, తాడేపల్లిలో ఐటీకి పునాదులు వేశారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రోత్సాహంతో పాటు ఏపీఎన్ఆర్టీ వంటి సంస్థల సహకారంతో కంపెనీల ఏర్పాటుకు కృషి చేశారు. IT కంపెనీల ఏర్పాటుకు అనువైన వాతావరణం కల్పించడంతో పాటు విదేశీ కంపెనీలతో పదే పదే సంప్రదింపులు జరిపారు. రాయితీలు ఇచ్చి ప్రోత్సహించడంతో పాటు designated technology parks policy, integrated innovation and technology policy, cyber security policy, global inhouse centre policy, artificial intelligence cloud hub policy అమలు చేశారు. మంగళగిరి పరిసర ప్రాంతాల్లో మౌలిక వసతులు కల్పించి IT పరిశ్రమలకు బాటలు వేశారు. వీటన్నిటికీ వైకాపా ప్రభుత్వం మంగళం పాడటంతో IT రంగం కుదేలైంది. జగన్ ప్రోత్సాహం అందించకపోగా అమరావతిపై కక్షతో విధ్వంసానికి దిగడంతో కంపెనీలు వరుసగా వెళ్లిపోయాయి. దీంతో యువతకు ఉద్యోగ అవకాశాలు లేక ఇప్పటికీ వలస పోతూనే ఉన్నారు.
నేను గ్రాడ్యుయేషన్ చేయకముందు IT industry బాగా ఉండేది. సో IT industry బాగా ఉంది అనుకుని నేను కూడా ఐటీఏ చదివాను. తీరా నా IT complete అయ్యేసరికి, బీటెక్ గ్రాడ్యుయేట్ అయ్యేసరికి జాబ్స్ ఏం లేక పైగా మొత్తం లే ఆఫ్స్ చాలా ఎక్కువ అయిపోతున్నాయి. So maximum of the peoples అందరూ outside of the countries or outside of the states అందరు వెళ్తున్నారు. ఇప్పుడు స్టడీ అయిపోయినది టూ ఇయర్స్ అవుతుంది. ఆ టూ ఇయర్స్ నుంచి జాబ్స్ కోసం ఎంత స్ట్రగుల్ చేసినా జాబ్స్ అనేది IT ఇండస్ట్రీలో జాబ్స్ చాలా కష్టం అవుతుంది.
ఇప్పుడు చూసుకుంటే మనకి ప్రజెంట్ అసలు ఎక్కడ IT ఇండస్ట్రీలో జాబ్స్ రావడం అనేది చాలా కష్టంగా ఉంది. నేను బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. బట్ మా సీనియర్స్ చూసుకుంటే వాళ్ళకి జాబ్ ప్లేస్మెంట్స్ వచ్చినా కానీ కాల్ లెటర్స్ అవి ఇవి రావట్లేదు, చాలా ప్లేస్మెంట్స్ వచ్చినా కానీ. సో ఇప్పుడు మాకు కూడా అలానే ఉంది. చాలా ప్లేస్ ప్లేస్మెంట్స్ అయితే అసలు రావట్లేదు. వచ్చినా కూడా పిలుస్తారన్న నమ్మకం కూడా లేదు.
అప్పుడు IT companies growth అవుతున్నాయి అనే హోప్తోనే మేము ఐటీలోకి రావాలనుకున్నాం. కానీ ఇప్పుడు చూస్తే డిగ్రీ కంప్లీట్ అయ్యేపాటికి ఒక టూ ఇయర్స్ వరకు జాబ్ ఆపర్చునిటీసే లేవు. ఇప్పుడు IT companies ఏమీ కనిపించట్లేదు కూడా.
మనకి present five last five years నుంచి కనుక చూసుకుంటే కనుక ఏమీ లేదు. ఏ IT company లేదు, ఏ డెవలప్మెంటు లేదు.
ఒక స్టేట్ డెవలప్ అవ్వాలంటే కనుక మనకి IT main కాబట్టి IT డెవలప్మెంటే ఎక్కువ కోరుకుంటాం.
రాష్ట్ర విభజన తర్వాత రాజధాని అమరావతి ఏర్పాటుతో మంగళగిరి పరిసరాల్లో IT పరిశ్రమకు ఊతం ఏర్పడింది. గన్నవరం విమానాశ్రయం నుంచి జాతీయ రహదారి మీదుగా మంగళగిరికి సులువుగా చేరుకునే వెసులుబాటు రాజధాని ప్రాంతానికి సమీపంలోనే ఉండటంతో పలు కంపెనీలు ఇక్కడ ఏర్పాటుకు ముందుకొచ్చాయి. తెదేపా ప్రభుత్వ హయాంలో ఐటీని ప్రోత్సహించడానికి విజయవాడ, గుంటూరు నగరాల మధ్య ఉన్న మంగళగిరిలోని ఆటోనగర్లో IT tech park భవనం అందుబాటులోకి తెచ్చారు. అక్కడ ఎనిమిది కంపెనీలు కొలువుదీరాయి. రాజధాని అమరావతి రాకతో మంగళగిరి పరిసరాల్లో అప్పటికే అందుబాటులో ఉన్న కొన్ని భవనాల్లో ఇరవై ఆరు IT కంపెనీలు ఏర్పాటవడంతో ఈ ప్రాంతం IT జోన్గా అభివృద్ధికి అడుగులు పడ్డాయి. వేలాది మందికి ఉద్యోగాలు వచ్చాయి. IT పరిశ్రమ వస్తుందన్న అంచనాతో జాతీయ రహదారికి ఇరువైపులా పెద్ద ఎత్తున బహుళ అంతస్తుల భవన నిర్మాణం మొదలైంది. IT కంపెనీలకు అనుబంధంగా రవాణా, ఆతిథ్యం, వినోదం వంటి అంశాల్లో నగరాలకు ధీటుగా ఇక్కడ ఒక్కొక్కటిగా బహుళజాతి సంస్థలు ఇక్కడ శాఖలను ఏర్పాటు చేశాయి. ఇక్కడి నుంచి వెళ్లి బెంగళూరు, హైదరాబాద్, పూణే కేంద్రంగా ఏర్పాటు చేసిన వారు సొంత ప్రాంతంపై మమకారంతో ఇక్కడ కూడా ప్రారంభించాలనుకున్నారు. కంపెనీలు వస్తే IT నిపుణులకు ప్రత్యక్షంగా ఉప ఉద్యోగాలు లభించడంతో పాటు అనుబంధ రంగాల్లో పరోక్షంగా వేలాది మందికి ఉపాధి అవకాశాలు మెరుగయ్యేవి. అనుకూల వాతావరణం ఏర్పడి కంపెనీల స్థాపన ఊపందుకునే వేళ ప్రభుత్వం మారడం శాపంగా మారింది.
మేము టూ థౌజండ్ అండ్ ఫిఫ్టీన్లో ఇక్కడికి వచ్చామండి. ఎట్ వన్ టైం మనకి ఆంధ్రలో మా ద్వారా ఏపీఎన్ఆర్టీ ద్వారా వచ్చినయే నైంటీ త్రీ కంపెనీస్ ఉండేవి. కొన్ని చిన్నవి, కొన్ని పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ కంపెనీలు కూడా వచ్చినాయి విజయవాడకు కూడా. చాలామంది they expected a very bright future, అంటే నెక్స్ట్ టెన్ ఇయర్స్లో మనం మాదాపూర్ని దాటిపోతాం అనుకున్నాం అప్పుడు. కాకపోతే ఒకసారి గవర్నమెంట్ మారిన తర్వాత బాగా విపరీతంగా స్లో అయిపోయింది. ఎస్పెషల్లీ IT గురించి మాట్లాడే వాళ్ళే లేరు. సో చాలామంది డిసప్పాయింట్ అయిపోయి ఇప్పుడు మా మా బిల్డింగ్లోనే ఆల్మోస్ట్ పంతొమ్మిది కంపెనీలు వెనక్కి వెళ్ళిపోయినాయి. అంటే మెయిన్గా ఫోకస్ దాని మీద లేదండి. ఇప్పుడు IT కంపెనీలు అయినా కానీ ఏ కంపెనీ అయినా కానీ కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాళ్ళు ఏదన్నా పిలిస్తే గవర్నమెంట్ రెస్పాండ్ అయ్యి హెల్ప్ చేస్తూనే ఉంటారు. దాని వలన వెళ్ళిపోతున్నారు ఎక్కువ. ఒక్కొక్క గవర్నమెంట్కి ఒక ఫిలాసఫీ ఉంటుందండి. ఈ గవర్నమెంట్కి IT మీద పెద్దగా ఇంట్రెస్ట్ ఉన్నట్టుగా అనిపిస్తలేదు.
నేను హ్యూస్టన్లో ఉంటాను, అమెరికాలో. ఆ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మేము ఇక్కడికి అరవై ఎనిమిది IT కంపెనీలు తీసుకొచ్చాం. దగ్గర దగ్గర పద్దెనిమిది ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ కూడా ఇక్కడికి తీసుకొచ్చాం. ఇక్కడ లోకల్గా మన పిల్లలకి చదువుకుని ఉద్యోగం లేని వాళ్ళకి వెంటనే ట్రైనింగ్ ఇచ్చి తద్వారా వాళ్ళకి ఉద్యోగ అవకాశం కల్పించడానికి అవకాశం ఉంటుందని ఆ విధంగా ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ కూడా పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఇవన్నీ క్రియేట్ చేసాం. కానీ తర్వాత పంతొమ్మిది నుంచి జరిగిన పరిణామాల వల్ల ఇక్కడ అభివృద్ధి లేకపోవటం, తర్వాత ఆ, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం సహకరించకపోవటం వలన ఆ, చాలా ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా క్లోజ్ అయినాయి. అదేవిధంగా ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ దాదాపు అన్నీ కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోయినాయి. అదేవిధంగా వాళ్ళకి ఎప్పుడైతే ట్రైనింగ్ అవకాశం లేదో ఆ ఇక ఉద్యోగ అవకాశం కూడా లేదు. ఆ, ఇది దృష్టిలో ఉంచుకుని ఈసారి ఆ, ప్రజలు కానీ లేకపోతే విద్యార్థులు కానీ తమ భవిష్యత్తు కోసం ఆ, సరైన నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నామండి.
IT కంపెనీలు పెద్ద ఎత్తున మంగళగిరి, తాడేపల్లి పరిసర ప్రాంతాల్లో ఏర్పాటవుతాయని అంచనా వేసిన స్థిరాస్తి వ్యాపారులు జాతీయ రహదారికి రెండు వైపులా IT కార్యాలయాలతో పాటు ఉద్యోగుల నివాస అవసరాలను దృష్టిలో ఉంచుకుని బహుళ అంతస్తుల భవనాలు నిర్మాణం చేపట్టారు. పేరొందిన స్థిరాస్తి సంస్థలు ఇక్కడ భూములు కొనుగోలు చేసి టౌన్షిప్ల నిర్మాణాన్ని చేపట్టాయి. ఈ ప్రాంతం హైదరాబాద్లోని మాదాపూర్లా అభివృద్ధి చెందుతుందని అందరూ భావించారు. కనకదుర్గ వారధి నుంచి నాగార్జున విశ్వవిద్యాలయం వరకు రహదారికి ఇరువైపులా అభివృద్ధి వేగవంతమైంది. అయితే వైకాపా వచ్చిన తర్వాత ఐటీతో పాటు ఇతర రంగాలు కుదేలు కావడంతో నిర్మాణంలో ఉన్న భవనాలు అర్ధాంతరంగా ఆగిపోయాయి. అప్పటికే నిర్మాణాలు పూర్తయి ప్రారంభించిన భవనాలలో కార్యాలయాల ఏర్పాటుకు ఎవరూ ముందుకు రాలేదు. స్థిరాస్తి వ్యాపారం ఒక్కసారిగా పతనం కావడంతో పెట్టుబడులు పెట్టిన వారు తీవ్రంగా నష్టపోయారు.